కామ్రేడ్స్, నేను మీ Dhanalakshmakka, Asha workers union working president, Guntur జిల్లా. మన మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా మన ఆశా సహోదరులందరికీ ఒప్పంద జీవోలు రావడం నిజంగా మనకు స్వాతంత్రం ఇప్పుడే వచ్చింది. బానిసత్వంలో మగ్గిపోతున్న మనకు యూనియన్ పోరాటాల ఫలితంగా మనం ఎన్నో జీవోలు సాధించుకున్నాం. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. మన ఆశా సహోదరులు ఎంతోమంది వేతనం లేక చాలీ చాలని వేతనంతో వెతలపడుతున్నామని వారి యొక్క ఆవేదనను తెలియచేస్తున్నారు. జీవో నెంబర్ నైంటీ ఫోర్ ప్రకారం మనకు సాధించుకున్న ఈ జీవోలను బట్టి వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేయకుండా నిరాశగా మాట్లాడటం చాలా బాధాకరంగా ఉంది. అంటే ఏ జీతం పెరగవద్దు అని యూనియన్ ఎప్పుడూ అనలేదండి. మొదటి నుంచి కూడా కనీస వేతనం ఆశాలకు కనీస వేతనం అమలు చేయాలని, కనీస వేతన చట్టం అమలు కోసమే మనం పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఒప్పందం కుదిరిన వాటికి ఇప్పుడు జీవోలు ఇచ్చారు. మనం పెరిగిన ధరలకు అనుకూలంగా కనీస వేతన చట్టం అమలు చేసుకోవాలంటే అది మన చేతుల్లోనే ఉంది. దాన్ని సాధించుకోవడం కోసం మన ఆశాలందరూ కూడాను ఇప్పటివరకు సాధించుకున్న వాటికి ఏ విధమైన స్ఫూర్తిని కలిగి యూనియన్తో కలిసి మనం సాధించుకున్నాము, మునుముందు కూడాను అదే స్ఫూర్తిని కలిగి యూనియన్ పిలుపుతోటి మన కార్మికుల ప్రయోజనం కోసం ముందుకు కొనసాగాలని, ఇది ఆరంభం మాత్రమే కానీ అంతం కాదని, మనకున్న ప్రతి సమస్యను తీసుకొని యూనియన్ దగ్గరకు వచ్చినట్లయితే దాని ద్వారా పరిష్కార మార్గాలు అన్వేషించి దాని దిశానిర్దేశాలు యూనియన్ మనకు తెలియజేస్తుంది. ఎవరూ నిరాశపడద్దు, ఎందుకంటే అది మనకు చాలా ప్రయోజనకరమైంది. ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా నిన్నటి వరకు అరవై సంవత్సరాలకే అరవై రెండు సంవత్సరాలు జీవో లేకుండా ఇంటికి వెళ్ళిపోయిన ఆశాలు ఉన్నారు. దానివల్ల మరో ఇప్పుడు మరో రెండు సంవత్సరాలు చేసుకునే జీవనం సాధించుకున్నాం. చాలా సంతోషించకర విషయం. మరి ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళారు. మరి ఇప్పుడు లక్ష యాభై వేల రూపాయల గ్రాడ్యుయేటీ తీసుకోవడం చాలా గొప్ప విషయం. భవిష్యత్తులో మన వేతనం పెరిగిన దాన్ని బట్టి వేతనంలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే పదిహేను రోజుల వేతనం ప్లస్ మన సర్వీస్ను కలిపి గ్రాట్యుటీని అంచనా వేస్తారు. మన వేతనం పెరిగిన దాన్ని బట్టి ఆ గ్రాట్యుటీ ఇంక్రీజ్ అవుతుంది. ప్రస్తుతం ఇచ్చిన జీవో ప్రకారం ఒకటి లక్ష యాభై వేల రూపాయలు. అంతేగాని జీతాన్ని పెంచుకోవడంలో మన యొక్క ఐక్య పోరాటాలు, మన సత్తాని మనం చాటుకున్న దాని ప్రకారం మన యొక్క వేతనం పెంపు ఉంటుంది. అది మన చేతుల్లోనే ఉందని, అది యూనియన్తో కలిసి మనం అడుగులేసినప్పుడు ఆ హక్కును కూడా సాధించుకోగలమని నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే గతంలో చేసిన మహాధర్నా ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగులో చేసిన మహాధర్నాలో మన ఆశలు ఎంతో నిర్బంధాలతోటి ఎదిరించుకొని ఆ మహాధర్నాకు హాజరవటం చాలా వర్ణించ శక్యం కాంది. ఎంతంటే చాలా సుదీర్ఘ ప్రాంతాల నుంచి మూడు వేల రూపాయల ఛార్జీలతో కూడా వచ్చారు ఆశా సహోదరులు. చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చారు. చిన్న పిల్లలకు ఉయ్యాల వేసుకొని అక్కడ చెట్ల కింద ఎన్ఆర్ఐ దగ్గర ఉన్నారు. ఎర్రటండ్లో నడి రోడ్డు మీద కంచెలు దాటుకుంటా మన ఆశాలందరూ చేసిన పోరాటం అసలు అది చూస్తే అధికారులకే కళ్ళు చెమర్చగలిగే విధంగా, అధికారుల హృదయాలు మార్చగలిగే విధంగా చేసిన ఆ పోరాట ఫలితం. మరి అదే విధంగా మన రాష్ట్ర నాయకత్వంతో చర్చలు జరపాలని మరుసటి రోజు రాష్ట్ర పిలుపు మేరకు మనం డివార్మింగ్ డేని బైకాట్ చేసి చేసిన పోరాట ఫలితం ఈరోజు సాధించుకున్న జీవోలు. మునుముందు కూడాను ఆ రోజున మనం అడిగాం కనీస వేతనం అమలు కావాలని, కానీ వాటిలో కొన్ని మాత్రం మనం పొందుకున్నాము. కనీస వేతనం సాధించుకోవడంలో కూడా అదే స్ఫూర్తిని కలిగి మన ఆశాలందరూ ఐక్యంగా రావాలని యూనియన్ తోటి అడుగులేసి మన కార్మికుల ప్రయోజనాలను చేకూర్చుకోవాలని మీ అందరికీ తెలియచేసినాను. Thank you all. Zindabad CIT. ఆశాల ఐక్యత వర్ధిల్లాలి.